ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 12వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఏ ఏ అంశాలు అనుకూలంగా, ఏ ఏ అంశాలు ప్రతికూలంగా మీకు కనిపిస్తున్నాయి. అలాగే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఒక స్త్రీ వల్ల మీరు 3 శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ స్త్రీ వల్ల ఎటువంటి శుభవార్తలు మీరు ఈ రోజు దినఫలాల్లో వినబోతున్నారు? అలాగే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. వీరి యొక్క స్వభావం కారణంగా చాలా మంది స్నేహితులను వీరు ఆకర్షించగలుగుతారు. వీరికి జీవితంలో నిరాదరణకి లోనైన సందర్భాల్లో కూడా కుటుంబ సభ్యుల నుండి, స్నేహితుల నుండి సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. మీరు డిప్రెషన్లోకి వెళ్లకుండా మీ యొక్క స్నేహిత వర్గం కానివ్వండి, కుటుంబ సభ్యులు కానివ్వండి, ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే మీకు అండదండగా ఉంటారు. ముఖ్యంగా మీ యొక్క లైఫ్లో కనుక చూసినట్లయితే ఇది వరకు మీరు ఎన్నో రకాల కష్టాలు, బాధలు అనుభవించి ఉన్నారు.
ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య మీ ముందుకు వస్తూ ఉంది. దీనికి కారణం ఏంటో అర్థం కాక మీరు చాలా కాలంగా సతమతమవుతూ ఉన్నారు. అయితే ఎప్పుడైతే ఒక మనిషి యొక్క నరదృష్టి మనపైన పడుతుందో దాని కారణంగా కూడా మన యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. చాలా మంది దీన్ని గమనించరు. అయితే ఎప్పుడైతే మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వజాలని కళ్ళు మీ చుట్టూ ఉన్నాయో అటువంటి వారి యొక్క చెడు దృష్టి మీ యొక్క జీవితంలో ఇటువంటి అనేక రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. మంచి రోజులు వచ్చాయి అనుకునే లోపే, ఊపిరి పీల్చుకునే లోపే మీకు చెడు రోజులు వస్తూ ఉంటాయి. దీనికంతటికీ కూడా కారణం నరదృష్టి, నరఘోష. కాబట్టి ఈ నరదృష్టిని పారద్రోలటానికి మీరు అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోవటం చాలా మంచిది. అలాగే అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో మీ ఇంట్లో పెద్దవారు కనుక ఉండి ఉన్నట్లయితే మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా దిష్టి తీసుకోవటం చాలా ఉత్తమం. అలాగే ఒక నిమ్మకాయ, అలాగే ఒక ఎండు మిరపకాయను ఒక సూదితో గుచ్చేసి, అంటే ఒక దారానికి వేలాడదీసి ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. తిథి ముగిసిన వెంటనే వాటిని తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో కాని ప్రవహించే నీటిలో కాని పారవేసిరండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా నరదృష్టి ప్రభావం అనేది తగ్గుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ 2025వ సంవత్సరం మార్చి 12వ తేదీ దినఫలాల ప్రకారం మీరు మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ మూలంగా 3 శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవి ఎటువంటి వార్తలైనా కానివ్వండి, మీ కుటుంబ జీవితానికి సంబంధించినవి కావచ్చు, లేదా మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినవి కావచ్చు, లేదా మీ కుటుంబ సభ్యులకి సంబంధించినవి కావచ్చు. 3 శుభవార్తలైతే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ మూలంగా మీరు వినబోతున్నారు. తను మీ తోబుట్టు వై ఉండొచ్చు, లేదా మీ యొక్క వదిన కానీ, మరదలు కానీ, మీ మాతృమూర్తి కానీ, ఇలా ఎవరైనా సరే మీ సొంత వ్యక్తి అంటే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ మూలంగానే ఇటువంటి 3 శుభవార్తలు మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులకి సంబంధించినవి కానీ, మీకు సంబంధించినవి కానీ, మీ యొక్క కుటుంబ జీవితానికి సంబంధించినవి కానీ, ఆర్థిక వృత్తికి సంబంధించినవి కానీ, ఇలా ఏవైనా సరే 3 శుభవార్తలు వినే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో అంటే మార్చి 12వ తేదీ బుధవారం యొక్క దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఒక సమస్య కూడా రాబోతుంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉదాహరణకి చూస్తే నిర్మానుష్య ప్రదేశంలో మీరు ఒంటరిగా వాహనంలో వెళ్తున్నప్పుడు, అది 4 వీలర్ కానివ్వండి లేదా 2 వీలర్ కానివ్వండి, ఎవరైనా అపరిచిత వ్యక్తులు మిమ్మల్ని లిఫ్ట్ అడిగితే మాత్రం జాగ్రత్త పడటం చాలా ఉత్తమం. ఎందుకంటే వారి వల్ల మోసపోయే ప్రమాదం కనిపిస్తుంది. ఇతర వ్యక్తులకి, ఆపదల్లో ఉన్నవారికి సహాయం చేయటం మంచిదే, కానీ ఆ సమయంలో మీరు తెలివి ప్రదర్శించండి, చాకచక్యంతో నిర్ణయం తీసుకోండి. అంతేకాని ఇతరులకు సహాయం చేయబోయి ఎటువంటి సమస్యలను కొని తెచ్చుకోకుండా జాగ్రత్త పడండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క తులారాశి వారికి పోలీసులతో వాగ్వాదం జరిగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పురుషుల విషయంలో ఇది జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. మీకు పరిచయం ఉన్న వ్యక్తులకి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో మీరు అనవసరమైన గొడవల్లో తలదూర్చి ఈ విధంగా పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తులారాశి వ్యక్తులు జాగ్రత్త పడాల్సినటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే నూతన వ్యక్తితో పరిచయం కూడా మీకు ఉంటుంది. ఆ వ్యక్తితో పరిచయం మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులను కూడా తీసుకుని వస్తుంది. వారు మాట్లాడినటువంటి కొన్ని మాటల కారణంగా మీరు మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకి చాలా సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితంలో ఇదివరకు మీకు ఏదైనా సమస్య ఉండి ఆ సమస్యను పరిష్కరించుకోవటం మీ వల్ల కానట్లయితే కనుక ఈరోజు ఆ సమస్యను పరిష్కరించుకోగలుగుతారు. అలాగే వినియోగదారుల్లో ఒక వ్యక్తి నుండి మీకు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని సలహాలు, సూచనలు అందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఒక వ్యక్తితో కలిసి మీరు భాగస్వామ్య వ్యాపారం చేయాలి అని ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలు ఉన్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యవసాయ రంగంలో ఉన్నవారు కూడా మిశ్రమమైన ఫలితాలనైతే పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు తులారాశి వ్యక్తులు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. అలాగే కొంతమంది వ్యక్తులు బంధువులతో కానీ స్నేహితులతో కానీ బయటికి వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక యాత్రలు చేసేవారికి ఈరోజు మానసిక సంతృప్తి లభిస్తుంది. అంటే చాలా కాలంగా మీరు మానసికంగా వేదనకి గురవుతున్నట్లయితే ఈరోజు మానసికంగా చాలా ప్రశాంతమైన వాతావరణంలో సమయాన్ని అయితే గడపబోతున్నారు. అలాగే రాజకీయ నాయకులకి కూడా ఈరోజు కలిసి వస్తుందని చెప్పుకోవాలి. కొన్ని పనుల నిమిత్తం చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఆ పనులు పూర్తి చేసే ఒక అవకాశం మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునే ఒక అవకాశం కోసం మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం కూడా మీకు దక్కబోతుంది. టెక్స్టైల్స్ రంగంలోని వారికి కూడా ఈరోజు అనుకూలంగా కనిపిస్తుంది. అంటే ఏవైనా కానివ్వండి, ఎటువంటి వస్తువులైనా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈరోజు చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. కుల వృత్తులు చేసేవారు కానివ్వండి, ఇంట్లో ఉండి ఏవైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారు కానివ్వండి, ఈరోజు చాలా వరకు మిశ్రమమైన ఫలితాలను అయితే పొందుకుంటారు. అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారికి కూడా ఈరోజు వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.